నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో రుద్రవరం మండల తహసీల్దార్గా మురళీమోహన్ నియమితులయ్యారు. వీరు చిత్తూరు జిల్లా తహసీల్దార్గా పనిచేస్తూ బదిలీపై రుద్రవరం మండల తహసీల్దార్గా రావటం జరిగిందని తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రుద్రవరం మండల కేంద్రంలోని మూడు సచివాలయాల్లో జగనన్న స్థలాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుందని, ఈ ప్రక్రియలో భాగంగా రుద్రవరం మండలానికి మొత్తం ఒక వెయ్యి ఇరవై ఎనిమిది ప్లాట్స్ ఆన్లైన్ మ్యాపింగ్ అయ్యాయని, వాటిలో ఐదు వందల నలభై మూడు ప్లాట్లను ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. అలాగే రుద్రవరం మండలంలో భూ సమస్యలు ఏవైనా ఉన్నా తమ దృష్టికి తీసుకుని వస్తే పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
నా పేరు I Muralimohan. నేను తహసీల్దార్ చిత్తూరు నుంచి రుద్రవరానికి తహసీల్దార్గా ఆరు ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగులో జాయిన్ అయినాను. ఇక్కడ నేను జాయిన్ అయినప్పటి నుంచి ప్రజలకి ఎలాంటి భూ సమస్య కానీ, లేకపోతే ఈ ఆన్లైన్ వ్యవస్థ ఆన్లైన్ గురించి కానీ ఎలాంటి సమస్య వచ్చినా సక్రమంగా పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను. మరియు హౌస్ రిజిస్ట్రేషన్ పరంగా మండలానికి, రుద్రవరం మండలానికి వెయ్యి ఇరవై ఎనిమిది ప్లాట్స్ మ్యాపింగ్ అయినాయి. వాటిలో ఐదు వందల నలభై మూడు రిజిస్ట్రేషన్ జరిగినాయి. మిగతా నాలుగు వందల ఎనభై ఐదు ఉన్నాయి. ఇవి కూడా త్వరగా ఒకటి రెండు రోజుల్లో పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను.